శ్రీ మాత్రే నమః. శ్రీ మహాలక్ష్మై నమః. లక్ష్మి లక్ష్మి అంటే ధనం. ఈ ధనలక్ష్మిని కోరుకోని వారు ఉండరు కదా. మన ఈ భూలోకంలో అన్ని సంపదలను మానవుడు కోరుకుంటూ ఉంటారు. వీటిలో ముఖ్యమైనది ధనం. ఈ ధనలక్ష్మి అంత త్వరగా ఎవరిని వరించదండి. ఆ ధనలక్ష్మి అనుగ్రహం కావాలంటే ధనాన్ని చాలా ప్రేమించాలి. ఇది మొదట నియమం. కింద వీడియోలో ఇచ్చాను, చూడండి. ఈ వీడియో తప్పక చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనలక్ష్మి ధనం మీకు నిలవాలంటే తప్పక కింద వీడియోను చూడండి. మీ మానసిక పరిస్థితి ఎలా ఉంటే ధనం మీలో నిలుస్తుందో తెలుస్తుంది తప్పక.